ఇద్దరులో ఎవరో ఒకరు ఒప్పుకోండి తాళ గంగా ఈ బండి ఏంటమ్మా బలిసిన వాళ్ళే సార్ రేవు పార్టీకి వెళ్తున్నారు మన ఊర్లో రేవు పార్టీయా పోలీస్ పర్మిషన్ ఉందా పాత్ర మనల్ని ఎవరు అడుగుతారు సార్ మన ఏం అడుగుదాం పడా రైస్ మిల్ లో రేప్ పాటియా సూపర్ పర్మిషన్ ఏమో చాడు పట్నాక్ పూర్కో పార్ట్నర్ ఈ ఐడియా ఇచ్చిందే నువ్వు కదా సో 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 సరే మై మిస్టేక్ ఆ రేవ్ పార్టీ ఐడియా నువ్వు ఇవ్వలేదు డ్రగ్స్ పెట్టుకోమని మాత్రమే చెప్పావు డ్రగ్సాట్లా డ్రగ్స్ చేయమని నేను చెప్పానంట్రా ఎర్రి పువ్వు నువ్వే కదా చెప్పింది

ఈయన ఇవన్నీ మనకెందుకు సార్ పోలీసులు చూసుకుంటారు కదా అవునరా సారీ సార్ మర్చిపోయాను మీరు వీళ్ళు అడ్డు కదా స్టేషన్కి వెళ్తున్నాడేంటి ఏదో జరిగిద్ది అనుకుంటే ఏమీ జరగనట్టు ఆడుకుంటాడేంటి సార్ శాసనాల గ్రంథం తెప్పించాలి స్టేషన్కి ఏదో ముప్పు రాబోతుంది వచ్చింది సార్ నీరో వేస్తున్నావా అస్సలు మ్యాచ్ అవ్వట్లేదురా రేపాటిలో రెచ్చిపోయి నా మనుషుల్ని కొట్టి నాకు వార్నింగ్ ఇస్తానని బయలుదేరి రాలేదే వార్నింగా అది ఫస్ట్ ఏ చేశాను కదా ఫస్ట్ ఏ ఇవ్వడం అంట్రా ఫస్ట్ డ్రగ్స్ ఐడియా కదా ఇచ్చావు తర్వాత ప్రాబ్లం వస్తే చూసుకుంటా అన్నా అందుకని రే పార్టీ పెట్టా దానికి నీరో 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 నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు ఆర్డర్ అది కాదు నేను చెప్తా చెప్పు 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 విను ఫస్ట్ ఊరొచ్చా ఎస్ఐగా చార్జ్ తీసుకున్నాను మీ గురించి పాత్ర చెప్తేనే తెలిసింది అతని పేరు మీరు ఫస్ట్ టైం మీ ఇంటికొచ్చి పర్సన్ చేసుకున్నాను హలో సార్ నా పేరు సాయినాథ్ కొత్తగా వచ్చిన ఎస్సేని సడన్ గా రేస్ బిల్లు రేపు అని చెప్పారు వెళ్ళి చూస్తే డ్రగ్స్ అమ్ముతున్నారు నీరో షాక్ అయిపోయా కోర్టు నీ పేరు పడికి వచ్చింది నా బండి నీ ఇంటికి వచ్చింది అప్పుడు నేను నీకు వార్నింగ్ ఇచ్చా కొత్తగా డ్రగ్స్ ఏంటి ఇవన్నీ ఆపేసాయి ఇదే నీకు ఫస్ట్ లాస్ట్ వార్నింగ్ ఇది ఆర్డర్ ఫస్ట్ వార్నింగ్స్ తీసుకొచ్చి లాస్ట్ పెట్టుకో ఫుల్ క్లారిటీ ఫుల్ కన్ఫ్యూజన్ ఫస్ట్ వార్నింగ్స్ తీసుకొచ్చి లాస్ట్ పెట్టుకో ఫుల్ క్లారిటీ రమేషా రే బిర్యానీ తినాలని నువ్వు ఈరోజు అనుకుని అది నిన్నే తినేయగలవా అదేలా సార్ మరి వాడేంట్రా ముందే వార్నింగ్ ఇచ్చి అది ఇక్కడ వేసుకుంటాడు ఇదేం ఆర్డర్ రాడరే ఇది ఇలాగ ఇచ్చేయ్ అని ఎప్పుడో వాడికి చెప్పిన ఆర్డరే ఇది శత్రుత్వం లేకుండా శత్రు ఉండడు పట్నాయక్ ప్రకాష్ మేత లేకుండా ఓ మామూలు జర్నలిస్ట్ ఇది రాస్తాడా వెనకెవడో లేకుండా ఓ మామూలు ఎస్ఐ నా మీద కోస్తాడా డిపార్ట్మెంట్ లో మనశత్రులు ఎవరు ఉంటారు సార్ అడ్డు చూడ తప్పించాం అడ్డు వస్తారేమో తొక్కేశాం ఐజీని తొక్కారా ఐజీయా అది ఎప్పటి బాట నీరు వాడి ఈగోని మర్చిపోయావా పట్నాయక్ వాడే వాడు పంపిన సైతాన్ వీడే వేడి వేడి ఆమ్లెట్ రెడీ థ్యాంక్స్ అన్నా ఎలా ఉందిరా ఆమ్లెట్ కాదురా నా పర్ఫార్మెన్స్ ఓ అదా అదైతే సూపర్ అన్న నువ్వు ఇచ్చిన వార్నింగ్ విలన్ గారికి ఫ్యూజ్ లో ఎగిరిపోయా నెక్స్ట్ ఏంట్రా నెక్స్టా నెక్స్ట్ ఊరంతా పొగుడుతున్న హీరోని చూసి హీరోయిన్ పరిగెట్టుకుంటూ వచ్చి ముద్దు పెడుతుంది వెంటనే ఫారెన్ సాంగ్ అదొక్కటే మన చేతుల్లో లేదురా అవుతుందిలే అన్నా హలో లిక్కీ సారీ అభి ఆ రోజు నేను బాగా కొట్టేశాను అయినా నువ్వేంట్రా అందరు నా కోసం అన్ని వదిలేస్తుంటే నువ్వు నన్ను వదిలేసావేంట్రా సరే ఎట్లీస్ట్ ఆ షూటింగ్ బాగా జరుగుతుందా ఏంట్రా బానే జరుగుతుంది కదా

ఆ రోజు అసలు ఎస్ఐ ఇచ్చాడే జాయినింగ్ ఆర్డర్ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా సార్ నిన్ను ఏంటోగిపోతున్నారు టాబ్లెట్ వేసుకోలేదా వాడు ఎస్ఐ కాదురా

చెప్పరా సీన్ గా విజయనగరం జిల్లా కోటియా పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ ఎవరంటే నా డీటెయిల్స్ రావాలి ఎస్ఐ ఏంట్రా చిన్నప్పుడు నీ ఎగ్జామ్ రాసిన దానికి నా రోజు తెచ్చుకో సరే నీ డిజిటల్ ఫింగర్ ప్రింట్స్ పంపించు థ్యాంక్ యూ చాలు ఇక్కడ పేపర్ లీక్ చేసాడు ఏమైంది పాత్ర ఒకారు ఆ నా ఇక్కడ ఎవడో లీక్ చేసాడు అక్కడ మేనేజ్ చేసి తొప్పాడు అయ్యో మీకు తెలియదా ఇక్కడ లీక్ చేసింది మన గంగే యుద్ధంలో ఎవరు గెలుస్తారో తెలియదు వాడమన్నావు కదా గంగా ఓ స్నేహవాడ తొక్క వీడిని ఇక్కడ తొక్కాను గాని దానివల్లే ఓ తో శత్రువు అక్కడ ఓపెన్ అయ్యాడు

అహ్ యు నోటి టైం లో ఎంట్రీ రా డిపార్ట్మెంట్ బతు చెప్పేసాడా డిపార్ట్మెంట్ చెప్పినా బాగుండేది ఉండేది ఎవరు చెప్పకూడదు వాడికి చెప్పాలి వాడు ఎవరు రా గురించి కరెక్ట్ గాడి చెప్పాను కదా ఏరా నువ్వు పోలీస్ కాదా జూనియర్ ఆర్టిస్ట్ ఎవడో స్క్రిప్ట్ రాస్తే నా గురించి తెలుసుకొని స్క్రీన్ మీద ఛాన్స్ పోతే ఆ సీన్లన్నీ రియల్ లైఫ్లో చేసుకుంటూ పోతున్నావా అంటే డ్రగ్స్ మెటర్ స్క్రిప్ట్ బాడు మనతో బిజినెస్ ఐక్యూ పట్నాయక్ ఐక్యూ అది నమ్మి నేను డ్రగ్స్ స్టార్ట్ చేశానా ఏంట్రా ఇది సార్ బాగా చేశానా సార్ బాగా చేయడం ఏంట్రా